ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలు సహజం. ఓర్పు వహిస్తే వాటిని అధిగమించడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ అంత ఓర్పు ఈ రోజుల్లో ఎవరికుంది చెప్పండి? ఈ క్రమంలో ప్రతి ఒక్కరికి తమ జీవితంలో ఓర్పు, సహనం ప్రాముఖ్యతను తెలియజేసే కథ ఒకటుంది. కొన్నేళ్ల క్రితం చైనాలో ఒక రైతు తన కుటుంబాన్ని పోషించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేసి అలసిపోతాడు. వెదురు చెట్ల విత్తనాలు నాటితే అవి కొద్ది రోజుల్లోనే 90 అడుగుల ఎత్తుకు పెరుగుతాయని, వాటిని అమ్మితే మంచి లాభాలొస్తాయని ఒక వ్యక్తి ఇచ్చిన సలహా మేరకు ఆ విత్తనాలు నాటుతాడు. వాటితో పాటు మరికొన్ని కూరగాయల విత్తనాలతో కూడా పంటలు పండిస్తాడు. వయసు మీరుతున్నా ఓపికతో వాటికి రోజూ నీళ్లు పోయటం, ఎరువులు వేయటం వంటివి చేస్తూ వాటిని జాగ్రత్తగా కాపాడుతాడు. కొన్ని వారాల వ్యవధిలోనే కూరగాయల విత్తనాలు మొలకలొస్తాయి. కానీ వెదురు విత్తనాలు నాటిన చోట ఒక్క మొలక కూడా రాకపోవడం గమనిస్తాడు. అయినా ఓర్పుతో రోజూ విత్తనాలు నాటిన చోట నీళ్లు పోస్తూనే ఉంటాడు. అతను ఆశించిన వెదురు మొక్కలు మొలకెత్తకపోయినా కూరగాయల పంట చేతికి రావడంతో కుటుంబ పోషణ గడిచిపోయేది. అయితే 90 అడుగుల వెదురు చెట్లు పెంచి కుటుంబాన్ని పోషించాలనుకునే అతని ఆశకి కాలం మరింత పరీక్ష పెడుతోంది. ఫలితంగా విత్తనాలు నాటి సంవత్సరం గడిచినా ఒక్క మొలక కూడా రాదు. కానీ ఆ రైతు మాత్రం రోజు నీళ్లు పోస్తూ వాటిని కాపాడుతూనే ఉంటాడు. దీంతో చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు అతనిని హేళన చేస్తారు. అయినా సరే ఆ రైతు విత్తనాలకు నీళ్లు పోయడం, ఆ గుంతల్ని సంరక్షించడం మాత్రం మానడు. అలా 2 కాదు, 3 కాదు, 4 సంవత్సరాల కాలం గడిచిపోతుంది. దీంతో వయసు పెరుగుతున్న కొద్దీ ఆ రైతులో నిరాశ ఆవరించుకుంటుంది. ఇక కుటుంబాన్ని పోషించలేనేమో అని నిరుత్సాహపడతాడు. అయినా లోపల ఎంత బాధ ఉన్నా, అవతలి వాళ్ళ హేళన చూస్తున్నా తనలోని భావోద్వేగాన్ని అణుచుకుంటూ వాటికి నీళ్లు పోస్తూ తన పని తాను చేసుకుపోతాడు. కొన్నిసార్లు ఇన్నేళ్లు దీనికోసం ఎదురుచూసి పొరపాటు చేశానేమోనని నిరాశపడుతుంటాడు. అలా 5వ సంవత్సరం కూడా గడిచిపోతుంది. ఆ తర్వాత రైతుకు విత్తనాలకు నీళ్లు పోసే ఓపిక కూడా క్రమంగా సన్నగిల్లుతుంది. ఈ క్రమంలోనే ఓ రోజు వాటికి నీళ్లు పోసి అక్కడే నిలబడి, నేను విత్తనాలు సరిగా నాటలేదేమో, నీళ్లు సరిపోలేదేమో, లేదంటే నీళ్లు ఎక్కువ అవడం వల్ల విత్తనం కుళ్ళిపోయిందేమో అంటూ తనని తానే ప్రశ్నించుకుంటాడు. విలువైన సమయాన్ని, శక్తిని వృధా చేసుకుంటున్నాననుకుంటూ తనని తాను నిందించుకుంటూ రైతు ఇంటికెళ్ళిపోతాడు.
అయితే మరుసటి రోజు యథావిధిగా విత్తనాలు నాటిన చోటుకెళ్ళి ఆ ప్రాంతాన్ని చూసి ఆనందంతో ఎగిరి గంతేస్తాడు. పొలం నుండి గట్టిగా నవ్వుతూ ఇంటికి పరిగెత్తుకెళ్ళి ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి అప్పటికప్పుడే మొలకెత్తిన వెదురు మొక్కల్ని చూపిస్తాడు. వాటిని చూసిన ఆ రైతు తన ఆనందాన్ని మాటల్లో వర్ణించలేకపోతాడు. అలా మొలకెత్తిన ఆ చెట్టు కొన్ని రోజుల్లోనే 5 అడుగులు పెరుగుతుంది. తర్వాత 10, 20, 30, 40 అలా 90 అడుగుల వరకు ఎదుగుతుంది. ఇదంతా కేవలం 6 వారాల్లోనే జరుగుతుంది. ఎత్తైన ఆ చెట్ల మధ్య నుండి ఆ రైతు నడుస్తూ చాలా సంతోషపడతాడు. 5 ఏళ్లు కనీసం నేలని కూడా దాటని ఆ విత్తనం 6 వారాల్లో 90 అడుగుల ఎత్తు పెరిగిందంటే చాలా అద్భుతమైన విషయం కదూ. అదే చైనీస్ వెదురు చెట్టు. మన దగ్గర వెదురు చెట్టు మాదిరిగానే ఆ చెట్టు నేల నుండి అల్లంత ఎత్తుకు ఎదగడానికి 6 వారాలే పట్టినా విత్తు నుండి మొలకెత్తడానికి 5 ఏళ్లు పడుతుంది. ఈ మధ్యలో ఓపిక నశించి దాని గురించి తెలుసుకోవడానికి గుంత తవ్వినా నీళ్లు పోయకపోయినా పరిస్థితి మరోలా ఉంటుంది. ఇది కథ కాదు, వాస్తవం. దీని నుంచి రైతు చాలా విషయాలు నేర్చుకున్నాడు. మనం కూడా నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఇందులో చాలా ఉన్నాయి. మన కల నెరవేర్చుకోవడానికి ప్రయత్నం అనే విత్తనం నాటడం తప్పనిసరి. రోజూ మనం చేయాల్సిన పని ఖచ్చితంగా చేస్తే ఆలస్యమైన ఫలితం తప్పకుండా వస్తుందనేది ఈ స్ఫూర్తి పాఠం చెబుతుంది. మనం ఏదైనా కొత్తగా ప్రయత్నిస్తే నలుగురు అది జరగదు, సమయం వృధా తప్ప ప్రయోజనం ఉండదు అంటూ నిరుత్సాహపరుస్తుంటారు. అయినా సరే వాటిని పట్టించుకోకుండా ముందడుగు వేయాలి. మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే విజయం వరిస్తుంది. గతం గురించి ఆలోచించకుండా ప్రస్తుతం చేయాల్సిన పని మీదే శ్రద్ధ పెట్టాలి. ఎదిగే చెట్టుకి నీరు ఎంత అవసరమో మన అభివృద్ధికి సానుకూల ఆలోచనలు అంతే అవసరం. ఓర్పు వహిస్తే ఎంత కష్టమైన పనైనా పూర్తి చేసి విజయం సాధించవచ్చు. అదే ఓపిక నశించి దాన్ని మధ్యలో వదిలేసినా, పట్టించుకోకపోయినా మళ్ళీ మొదటి నుండి ప్రారంభించాల్సి వస్తుంది.